Eluru జిల్లా పోలవరం తాసిల్దార్ కార్యాలయంలో తాసిల్దార్ సాయిరాజ్ ఆధ్వర్యంలో జూన్ ఇరవై రెవెన్యూ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బొడ్డు కృష్ణ, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గునపర్తి చిన్ని, ఎంపీడీఓ శ్రీనివాస్, ఎస్ఐ పవన్ కుమార్ పాల్గొని రెవెన్యూ సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలకు చేరువవుతున్న సేవల గురించి, రెవెన్యూ శాఖ విశిష్టత గురించి వివరించారు. పదవి విరమణ పొందిన రెవెన్యూ ఉద్యోగులను సత్కరించి వారి సేవలను కొనియాడారు.
సందర్భంగా చక్కటి ప్రోగ్రాం ఇది. ఇలాంటి చక్కటి ప్రోగ్రాన్ని నిర్వహించినందుకు ఎంఆర్ఓ గారు కూడా మా నా ధన్యవాదాలు. అలాగే బర్త్డే, డెత్ డే, మనిషి పుట్టిన కాడి నుంచి రెవెన్యూ వ్యవస్థ అనేది లేకపోతే ఏ వ్యవస్థ పనికిరాదు. ప్రతి దానికి రైతుకి పొలం పొలంలో పని కావాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్తో పని కావాలన్నా, ఏ పనైనా సరే రెవెన్యూ లేకపోతే ఫస్ట్ ఏ గొడవ వచ్చినా ఏది వచ్చినా ముందు ఎంఆర్ఓకి ఇవ్వాలి. ఫస్ట్ మేజిస్ట్రేట్ అయినా అలాంటి మేజిస్ట్రేట్ చక్కగా ఉండకపోతే బానిసలు అయిపోయి డబ్బుకో ఇంకో దానికో బానిసలు అయిపోయిన వాళ్ళు అయితే పాడు చేస్తారు. కానీ ఈ ఎంఆర్ఓ గారు వచ్చిన కాడి నుంచి అంత అంత క్రితం కూడా చెడ్డోళ్ళని నేను అన్నాను. కానీ ఈయన కూడా చక్కగా ప్రజలకి మంచి సేవలు అందించి రెవెన్యూ అనేది లేకపోతే వ్యవస్థ నడవదు, ఏ వ్యవస్థ నడవదు.
అండి. ఈరోజు జూన్ ఇరవై రెవెన్యూ డేగా మనం జరుపుకుంటున్నాం. మరి రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం రెవెన్యూ శాఖ ఆవిర్భావాన్ని పురస్కరించుకుని అదే రోజుని రెవెన్యూ డేగా జరుపుకోవడానికి ప్రభుత్వం మరి జీవో ద్వారా ఉత్తర్వులు విడుదల చేసింది. దాని ప్రకారం ఈరోజు పోలవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. మరి రెవెన్యూ యొక్క విశిష్టత చెప్పాలంటే పేదల నుండి ధనికుల వరకు ప్రతి పౌరునికి కూడా ఏదో ఒక విషయంలో రెవెన్యూ సేవలు అవసరమై ఉంటాయి. మరి పుట్టిన జనన తేదీ నుండి సర్టిఫికెట్ నుండి మరణ తేదీ సర్టిఫికెట్ జారీ చేయడం వరకు కూడా ప్రతి మనిషికి కూడా మా డిపార్ట్మెంట్తో మరి అవినాభావ సంబంధం ఉంది. అదేవిధంగా దైనందిక జీవితంలో వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అందించడం కానీ, మరి ఏదన్నా ప్రమాద పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని ఆదుకోవడానికి మరి ప్రకృతి వైపరీత్యాల సమయంలో కానీ, అదేవిధంగా గతంలో మీ అందరికీ తెలుసు, కరోనా సమయంలో కరోనాకి ఎదురు వెళ్ళి అనేక మంది రెవెన్యూ సభ్యులందరికీ కూడా కరోనా మహమ్మారి.